మొక్కే వంగనిది మానై వంగునా? ఒకరోజు గురువుగారు తన ప్రియమైన శిష్యుడితో దగ్గరలో ఉన్న ఒక అడవికి బయలుదేరి వెళ్ళాడు. నడుస్తూ నడుస్తూ ఒక చోట గురువుగారు ఆగిపోవడంతో ఏమైందని శిష్యుడు వెనక్కి తిరిగి చూశాడు. గురువుగారు దారికి పక్కనే ఉన్న నాలుగు చెట్లను అదే పనిగా చూస్తుండడంతో, ఎందుకలా చూస్తున్నారు గురువుగారు అని ప్రశ్నించాడు శిష్యుడు. గురువు వద్ద నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో తాను కూడా వాటిని చూసే పనిలో పడ్డాడు శిష్యుడు. ఆ నాలుగు చెట్లలో ఒకటి అప్పుడే ఆకులు తొడుగుతున్న చిన్న మొక్క, రెండోది కొంచెం పెద్ద మొక్క, మూడోది దానికంటే ఇంకొంచెం పెద్దదిగా, నాలుగోది చాలా చాలా పెద్ద చెట్టు. అరే భలేగున్నాయి కదూ అని మనసులో అనుకుంటూ వాటి వైపే చూస్తున్నాడు శిష్యుడు. అప్పటిగాని ఈ లోకంలోకి రాని గురువుగారు శిష్యుడిని పిలిచి మొదటి మొక్కను చూపుతూ దానిని లాగేయమని చెప్పాడు. ఆ పిల్లవాడు ఆ చిన్న మొక్కను చాలా తేలికగా లాగి పారేశాడు. ఇప్పుడు రెండో మొక్కను కూడా లాగేయమని గురువుగారు చెప్పడంతో దాన్ని కూడా కష్టపడి లాగివేశాడు. మూడో దాన్ని కూడా గురువు లాగమని చెప్పడంతో తన శక్తినంతటిని ఉపయోగించి అతి కష్టమీద లాగి పడవేశాడు. ఇప్పుడు చివరిదైన నాలుగో చెట్టును కూడా లాగమని చెప్పాడు గురువు. ఆ పిల్లవాడు ఆ చెట్టు చుట్టూ రెండు చేతులు వేసి ఎంతగా ప్రయత్నించినా కొంచెం కూడా కదిలించలేకపోయాడు. శిష్యుడు అగచాట్లను అంతసేపు చూసిన గురువుగారు, చూడు నాయనా, మన అలవాట్ల విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. చెడు అలవాట్లు పాతబడిపోతే వాటిని మార్చుకోవడం కష్టం. దానికి ఉదాహరణ ఈ నాలుగో చెట్టు. మొక్క వంగనిది మానై వంగున అన్న సామెత ఇదే అర్థం నాయనా. చెడు అలవాట్లు అనేవి ప్రాథమిక దశలో ఉన్నప్పుడు నువ్వు లాగి పారేసిన ఒకటి, రెండు, మూడు చెట్టులాగానే ఉంటాయి. అవే మనలో బలంగా పాతుకుపోయినట్లయితే నాలుగో చెట్టులాగా దాన్ని మనము ఏమీ చేయలేము. కాబట్టి చెడు అలవాట్లకు ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి నాయనా అని చెప్పాడు గురువుగారు.
ఇది నీకు అనుభవపూర్వకంగా అర్థం కావాలి కాబట్టే ఆ చెట్టును ఉదాహరణగా చూయించి చెప్పాను అని అన్నాడు గురువుగారు. గురువుగారు చెప్పిందంతా శ్రద్ధగా విన్న శిష్యుడు ఎప్పుడూ కూడా చెడు అలవాట్లకు దూరంగా ఉంటానని ప్రమాణం చేశాడు. కాబట్టి పిల్లలు, ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన నీతి ఏమిటంటే, చెడు అలవాట్లను మొక్క దశలోనే లాగి పారవేయాలి. లేకుంటే అది పెరిగి మహావృక్షమై మన అంతానికి దారితీస్తుంది. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి.